ఏంటమ్మా కొంగులు?
ఇవే అత్త, లక్ష్మీ పెద్దమ్మ వాళ్ళ పెరట్లో కాసిన వంకాయలు ఇచ్చింది.
అవునా, ఈ మధ్య మన పక్కకు రావట్లేదేంటి? ఎందుకు రావట్లేదు అడగపోయావా?
ఊరు నుంచి మనవడు మనవరాలు వచ్చారు కదా, ఇంకా తీరిక ఎక్కడుంటుంది?
అది నిజమే, సాయంత్రం వెళ్ళి మనం చూసేద్దాం.
సరే అత్త, వెండిన అత్తలు ఎక్కడి?
ఊళ్ళోకి వచ్చాయి, మీ మాయకి ఇష్టమని కొన్నాను.
వంకాయలు వేసి ఉండు అత్త, చాలా బాగుంటుంది.
కరెక్ట్గా బాగానే తీసుకొచ్చావు. ఎండినత్తల్లో దేంటో వేద్దామని ఆలోచిస్తున్నా, మంచి సమయాన్ని తీసుకొచ్చావు. ఆయిల్.
ఏంటత్త మావయ్య కనిపించట్లేదు?
ఇంట్లోనే ఉన్నాడు అను, నీరసంగా ఉన్నాడు.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిపోయావా?
వెళ్తూనే ఉన్నా, మందులు కూడా వాడుతూనే ఉన్నాడు. కొన్ని రోజులు బాగానే ఉంటాడు, అప్పటికప్పుడే నీరసం అయిపోతాడు.
ఓ అవునా అత్త, నూనె కాగినట్టుంది, ఉల్లిపాయ ముక్కలే.
నూనె అయితే కాగింది, ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గిన ఇందులో నెత్తళ్ళు వేసుకోవాలి. చాలామంది వంకాయ ముక్కలు వేసి నెత్తళ్ళు వేస్తారు, అలా కాకుండా ఇలా వేయించుకోవాలి. ఇందులో వంకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. అలాగే చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను.
అత్త మూత పెట్టపోయా మగ్గుతి.
పిల్లలేమో ఇక్కడికి వచ్చేయండి అమ్మా, మేము చూసుకుంటాం అంటున్నారు. మీ మాయకేమో అక్కడ వాతావరణం నచ్చదు, వెళ్ళిన రెండో రోజే తిరిగి ప్రయాణం అంటారు. ఏం చేస్తాం?
చిన్నప్పటి నుంచి పల్లెటూరులో అలవాటు కదా అత్త, అయినా మావయ్యకి ఇక్కడే ఊసిపోద్ది. ఇక్కడైతే ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉంటారు. బాధపడమాకత్త, రెండు మూడు రోజులు అంతా సెట్ అయిపోతుంది.
నీ మాట నిజమవ్వాలను, నాకు నిజంగా గుండెల్లో బరువు తగ్గినట్టు ఉంటుంది.
మన ఇద్దరు వీడియోల కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో తెలుసా అత్త? మావయ్య నువ్వు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటుంటే భలే కామెడీగా ఉంటుంది తెలుసా?
చూసారా ఎలా నవ్వుతుందో? అల్లరి పిల్ల, నేను కొట్టుకుంటుంటే బాగుంటుందంట. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను.
అత్త కూర రెడీ అయినట్టుంది.
అయిపోతాకొచ్చిందమ్మా. చూశారు కదా, ఈ రకంగా మగ్గాలి. ఏంటమ్మా నువ్వు పెట్టుకోవేంటి?
మావయ్య ఇంకా రాలేదు కదా అత్త, మావయ్య తిన్న తర్వాత నేను తింటా.
పెద్దలంటే బాగానే గౌరవం ఉందాను నీకు.
ఉండాలి కదా అత్త మరి.